గుడ్ మార్నింగ్ అందరికి.
Good morning sir.
నేరేడు గుమ్మలు ఎంతమంది ఉన్నారు అడ్మిన్స్? ఆ? ఒక్కొక్క ఊరికి దరిదాపు నాలుగైదు గ్రూపులు ఉంటాయి. నాలుగైదు గ్రూపులు ఉన్నా, ఊరికి నాలుగు గ్రూపులు ఉన్నా కానీ ఈజీగా ఇంకా చాలా మంది ఉండాలి. చాలా తక్కువ మంది వచ్చారు. ఓకే, ఎనీవే నాకు కొంచెం లేట్ అయింది వేరే పని వల్ల. ఓకే, ఇప్పుడు మీకు ఇప్పుడు ఆల్రెడీ మా ఎస్ఐ గారు కొంత చెప్పిండు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. ఫస్ట్ పాయింట్, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. ఎలక్షన్ టైంలో ఏదైనా కానీ కేసులు అయితే మీ జీవితాంతం వెంటాడుతుంది. అది ప్రతి ఎలక్షన్లో మిమ్మల్ని వెంటాడుతుంది. ప్రతి ఎలక్షన్లో మిమ్మల్ని తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేస్తుంది. అది కాంప్రమైజ్ కూడా కావు కేసులు అవి. కాబట్టి మీ యొక్క గ్రూప్లో మీరంతా అడ్మిన్సేనా? అందరు అడ్మిన్సే కదా?
Yes sir.
మీ గ్రూప్లో నేను కొన్ని కొన్ని చూసినాము, వ్యక్తిగతంగా పార్టీ పరంగా వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు. ఆ విధంగా చేస్తే ఎవరైతే అడ్మిన్ ఉంటారో అతని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళని బైండ్ చేయడం కూడా జరుగుతుంది. ఫస్ట్ వార్న్ చేస్తున్నా, మీకు అందరికీ అవగాహన లేక మీరు ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు, ఆ పార్టీ అంటున్నారు, ఈ పార్టీ అంటున్నారు, వాడు ఇట్లా అంటున్నారు, వీడు ఇట్లా అంటున్నారు, మీ ఇష్టం వచ్చినట్టుగా గ్రూపులలో మాట్లాడుతున్నారు. అర్థమైందా? ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది కాబట్టి ఇవన్నీ బంద్ చేయాలి. ఇప్పటి నుండి మీ గ్రూప్లో ఎవరైనా అన్నెసెసరీ కామెంట్ చేస్తే వాళ్ళని వార్న్ చేస్తారా లేకపోతే మీ గ్రూప్ నుంచి రిమూవ్ చేస్తారా అనేది మీ ఇష్టం. మా నోటీస్కి వచ్చి కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా గ్రూప్ అడ్మిన్ మీద కేసు చేయడం జరుగుతుంది. తర్వాత మీరే ఇబ్బంది పడతారు. ఈ ఎలక్షన్లో ఎక్కడో గొడవ జరుగుతుంది. ఎక్కడో గొడవ జరిగిన దాన్ని మన దగ్గర గొడవ జరిగినట్టుగా క్రియేట్ చేసి దాన్ని గ్రూప్లలో షేర్ చేస్తారు. దానివల్ల ఏమవుతుంది? Law and order problem create అవుతుంది. అన్నెసెసరీగా షేర్ చేస్తూ ఉంటారు అన్నెసెసరీ విషయాలు. ఓకే, హైదరాబాద్లో జరుగుండొచ్చు, లేకపోతే ఇంకొకడెక్కడ జరుగుండొచ్చు, దాన్ని మీ గ్రూప్లో షేర్ చేస్తారు, దాన్ని చూసి వేరే వాళ్ళు వేరే గ్రూప్లో షేర్ చేస్తారు. అలాంటి సిచ్యువేషన్లో ఈ ఎలక్షన్స్లో అనేది వెరీ ఇంపార్టెంట్. వేరే దగ్గర ఈవీఎం బాక్స్ ఇట్లా తీసుకుపోయే దాన్ని ఒక ఫోటో కొట్టి పెడతారు. ఫోటో కొట్టి పెట్టి ఈ ఈవీఎం బాక్స్ని ఏదో ఎటో తీసుకుపోతున్నారు, అటు మళ్ళిస్తున్నారు, ఇటు తీసుకుపోతున్నారు అని చెప్పి గ్రూప్లో తెలిసి తెలవక మెసేజ్ ఫ్లాష్ చేస్తే దాన్ని ఎట్టి పరిస్థితులు కూడా ఫార్వర్డ్ చేయొద్దు. ఫార్వర్డ్ చేస్తే ఎవరైతే ఫార్వర్డ్ చేస్తారో ఆ గ్రూప్ అడ్మిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఆ రోజు కాకపోవచ్చు, తర్వాత కంప్లైంట్ వస్తుంది. కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ గ్రూప్ ఎవరున్నారు, అడ్మిన్ ఎవరున్నారు, షేర్ చేసిన వాడు ఎవడు, వీళ్ళందరినీ తీసి కేసు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీ గ్రూపులో ఉన్నటువంటి మీ సభ్యులకి మీరు ఒక మెసేజ్ ఫ్లాష్ చేయండి. ఈరోజు నా మన నేరేడుగొమ్మ పోలీసు వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఈ వి- విధంగా అన్నెసెసరీ కామెంట్స్ చేయొద్దు, అన్నెసెసరీగా మెసేజ్లు పెట్టొద్దు, అన్నెసెసరీ ఫార్వర్డ్ చేయొద్దు. ఏ వ్యక్తిగతంగా ఏ వ్యక్- పార్టీకి సంబంధించిన వాళ్ళని వ్యక్తిగత దూషణలు కానీ పార్టీ పరమైన దూషణలు కానీ చేయొద్దు అని చెప్పి మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కాబట్టి ఆ విధంగా మీరు ఫాలో అయ్యే విధంగానైతే మాత్రమే మీరు గ్రూప్లో ఉండండి, లేకపోతే మీ గ్రూప్ నుంచి రిమూవ్ కండి అని చెప్పి క్లియర్ మెసేజ్లు పెడితే కొంతవరకు వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. కొంతమంది రాకపోవచ్చు.
మీకు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా రాని వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి వాళ్ళు కూడా చెప్పండి. ఓకే, ఈ విధంగా మీటింగ్ పెట్టారు కాబట్టి మీ గ్రూప్ లో కూడా ఇలాంటి అంటే పార్టీకి సంబంధించినవి కావచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా సంబంధించినవి కావచ్చు, రాజకీయంగా సంబంధించినవి కావచ్చు, లేకపోతే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యేటటువంటి ఎలాంటి ఇష్యూస్ అయినా కానీ గ్రూప్ లో ఫార్వర్డ్ చేయకుండా వాళ్ళకి మీరు ముందే ఇంటిమేషన్ ఇస్తే అవి చేయకుండా ఉండటం జరుగుతుంది. అర్థమైందా? ఈ ఎలక్షన్ లో ఒకసారి కేసు అయితే తర్వాత మీ జీవితం మొత్తం మీ ఎంటాడుతుంది. తర్వాత మీ ప్రతి ఎలక్షన్ లో మిమ్మల్ని బైండర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి రెండు సార్లు వార్న్ చేస్తున్నాం, ఇప్పుడు అవగాహన చేస్తున్నాం. తర్వాత మీకు ఏమైనా వినకుండా అదే విధంగా ప- పరిస్థితుల్లో మెసేజ్లు పెడితే అవి మా దృష్టి కంపల్సరీ కంపల్సరీ వస్తుంది. ప్రతి గ్రూప్ మీద నిఘా ఉంటది. మీరు ఎలాంటి మెసేజ్లు పెడుతున్నారు, ఈ ఎలక్షన్ కోడ్ లో ఎలాంటి మెసేజ్లు పెడుతున్నారు, ఎలాంటి మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తున్నారు అనేది ప్రతి గ్రూప్ మీద నిఘా ఉంటుంది అది డైరెక్ట్ గా అది IT కోరోళ్ళు మానిటర్ చేస్తుంటారు, మీకు తెలవదు ఆ విషయం. అవి మాకు వస్తాయి మళ్ళీ, ఇగో పలానా ఈ పెట్టిండు, పలానా ఈ పెట్టిండు, మాకు వస్తే దాని మీద కేసు చేయాల్సి వస్తుంది. ఓకే, ఎలక్షన్స్ అప్పుడు కేసు చేసి అట్లా పెట్టినా కానీ తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పట్టుకొచ్చి రిమైండ్ చేస్తారు. కాబట్టి మీ ఊళ్ళో మీ గ్రూప్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అవగాహన ఏర్పాటు చేసి ఆ అందరికి కూడా అన్నెసెసరీ మెసేజ్లు పెట్టొద్దని వాళ్ళకి క్లియర్ గా చెప్పండి. చెప్పి వాళ్ళకి ఈ పార్టీకి సంబంధించిన ఇష్యూస్ కానీ చూస్తారు. ఏం చేస్తారు, మీ గ్రూప్ లో ఉన్న వాళ్ళు కూడా ఎలక్షన్స్ అవుతుంటే ఆడ ఫోటో కొట్టి పెడతాడు, గుంపు గ్యాదర్ అయితే ఫోటో కొట్టి పెడతాడు. జస్ట్ ఏం జరుగుతుందో తెలియదు. రేపు ఎలక్షన్స్ అప్పుడు గొడవ జరగదు, ఏం జరగదు. ఫస్ట్ ఫోటో పెడతారు, ఇక్కడ గొడవ జరుగుతుందని పెట్టేస్తే ఆడ అక్కడందరూ కూడా అందరు అలర్ట్ అవుతారు, ఇబ్బంది పడతారు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, ఊరు అక్కడ గొడవ జరుగుతుందని చెప్పి అందరి గ్రూపులలో షేర్ అవుతారు. అక్కడ ఇష్యూ వేరుంటది, మీరు ప- పంపించేటటువంటి మీరు వేరే చేసేటటువంటి ఇష్యూ వేరుంటది. కాబట్టి ఏ మెసేజ్ నైనా ఫార్వర్డ్ చేసేటప్పుడు ఆలోచించి ఫార్వర్డ్ చేయండి. అది వాస్తవమా కాదా, దీన్ని ఫార్వర్డ్ చేయడం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి ఉపయోగం ఉన్నదంటే ఆలోచించి చేయండి. ఏదో వాడెవడో పంపించిండు కదా అని చెప్పి మీరు ఉత్తనే ఫార్వర్డ్ చేసేసిన ఒక గ్రూప్ లో తర్వాత మీరు ఇబ్బంది పడతారు. అన్నెసెసరీ మెసేజ్ ఎట్టి పరిస్థితులు కూడా ఫార్వర్డ్ చేయొద్దు. దాని గురించి తెలుసుకున్న తర్వాతనే అది జెన్యున్ ఉన్నది, కొంతమందికి ఉపయోగపడతా అనుకున్నప్పుడు మాత్రమే వాటిని ఫార్వర్డ్ చేయాలి. కానీ వేరే వాడు ఎవడో పెట్టి చేసిందని చెప్పి మీరు చేస్తే మీరు ఇబ్బంది పడతారు. ఓకే, ఈ యొక్క ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి ఎవరు కూడా ఉల్లంఘించకుండా ఈ యొక్క మీ మండల్లో ఎలాంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా చూ మీ గ్రూప్ పరంగా, మీ గ్రూప్ లో వచ్చేటువంటి మెసేజ్ల పరంగా మీరందరూ కూడా అలర్ట్గా ఉంటారని ఆశిస్తూ ముగిస్తున్నా. మీరెవరన్నా మాట్లాడేది ఉంటే చెప్పండి. మీరెవరన్నా మాట్లాడండి.